Hi yes friends, this is Rajyalakshmi, faculty of methodology, especially biological science methods and try methods. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్తో పాటు బయలాజికల్ సైన్స్ కంటెంట్ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వీడియోని బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ మెథడాలజీ కార్నర్ అనే యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ని మీరు ఓపెన్ చేస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్కు సపరేట్గా కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. Telugu medium, English medium students కూడా సపరేట్గా మెథడాలజీకి సంబంధించినటువంటి కోర్స్ రిలేటెడ్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్, టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ మీ రిక్వైర్మెంట్ ప్రకారము మెథడాలజీ కార్నర్ అనే యాప్ను ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి. సో సిలబస్ వచ్చి చాలా రోజులు అయిపోయిన తర్వాత మేడం పెడుతుంది ఏంటి వీడియో అనుకోకండి. యాక్చువల్గా సిలబస్లో ఏం చేంజెస్ లేవు కాబట్టి అవసరం లేదు అని అనుకున్నాను, వీడియో పెట్టాల్సిన అవసరం లేదులే. ఇంతకుముందు ఆల్రెడీ మనం ఈ సిలబస్ని తెలుగులో చెప్పాను, బుక్స్ చూపించాను. అంటే లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రిలీజ్ అయిన సిలబస్ అనమాట. అప్పుడు కొత్తగా రిలీజ్ అయినప్పుడు వీడియో చేశాను. సో చాలామంది చూశారు కదా, ఇదే సిలబస్ కదా, మార్పు లేదు కాబట్టి ఇంకా అవసరం లేదనుకున్నాను. కానీ చాలామంది స్టూడెంట్స్ కాల్ చేసి అడుగుతున్నారనమాట. ఎస్పెషల్లీ మెథడాలజీ ఈ కొత్త బుక్స్ మాత్రమే చదవాలా లేకపోతే టూ థౌజండ్ నైన్టీన్ బుక్ కూడా చూడమంటారా అని ఆ డౌట్ ఎరేజ్ చేస్తున్నారు. మన యాప్ తీసుకున్న స్టూడెంట్స్కి అదే డౌట్ ఉంది, కొంతమంది ఆన్లైన్ స్టూడెంట్స్ కూడా అడగడం జరిగింది. ఒకసారి ఆ విషయం క్లారిటీ ఇస్తాను, దాంతోపాటు ఒక రెండు మూడు విషయాలు చాలా షార్ట్ టైంలో ఇది కంప్లీట్ చేస్తాను. కాబట్టి సిలబస్ మీద అవగాహన ఉన్న స్టూడెంట్స్ కూడా ఒకసారి చూడండి. ఒక ఫైవ్ సిక్స్ టెన్ మినిట్స్ లోపటే ఉంటుంది వీడియో. ఇది మనకు twenty twenty four mega D S C అంటే నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు ట్వంటీ ఫైవ్ అయినా ఇది మనకు ఇక్కడ వెబ్సైట్లో mega D S C twenty twenty four అని పెట్టారు. అయితే ఇది ఆంధ్రప్రదేశ్ ఎస్సీఈఆర్టీ వాళ్ళు సజెస్టివ్ సిలబస్, అంటే వాళ్ళు సజెస్ట్ చేసినటువంటి సిలబస్. అంటే సజెషన్ ఇచ్చారు అంటే ఇది మారుతుంది అని అనుకోవద్దు. ఎవరి యొక్క సూచనలు సలహాల మేరకు ఈ సిలబస్ రూపొందించబడింది అంటే Andhra Pradesh State Council of Educational Research and Training, S C E R T, మీకు ఐడియా ఉంటుంది. So suggestive syllabus for mega D S C twenty twenty four. అయితే దీనిలో ఏం చేంజ్ లేదు, మీరు అందరు చూసే ఉంటారు. ఫోన్లో కాకుండా ఇప్పుడు నేను ఎట్లా సాఫ్ట్ కాపీ ఒకటి, సాఫ్ట్ కాపీ కాకుండా హార్డ్ కాపీ ఏ విధంగా ఒక ప్రింట్ పెట్టుకున్నానో అదేవిధంగా మీరు కూడా ఒకటి దగ్గర పెట్టుకోవడం మంచిది. ఇక్కడ కింద లాస్ట్ లైన్లో చూస్తే మీరు follow twenty twenty three twenty four academic year syllabus for third to tenth classes అని ఇచ్చారు. అంటే ఇది స్కూల్ బుక్స్కి సంబంధించినది అనమాట. థర్డ్ మూడవ తరగతి నుంచి పదో తరగతి వరకు మీకు కొత్త టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. అయితే మీకు బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్కి మనకి ఇచ్చిన సిలబస్ ప్రకారము నైన్త్ క్లాస్ వరకు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ చదవాలి, టెన్త్ క్లాస్ మాత్రం ఓల్డ్ టెక్స్ట్ బుక్ చదవాలి. మీకు ఇచ్చిన సిలబస్లో మ్యాక్సిమం టాపిక్స్ ఓల్డ్ బుక్లోనే ఉన్నాయన్నమాట. ఓల్డ్ బుక్ చదవాల్సి ఉంటుంది. కొత్తది కూడా చూసుకుంటే మంచిది. కొత్త టెక్స్ట్ బుక్ దాంతోపాటు ఓల్డ్ టెక్స్ట్ బుక్ రెండు చూసుకుంటే మంచిది నా ఉద్దేశం ప్రకారము, ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్. సో ఇది twenty twenty three twenty four రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ అని చెప్పింది స్కూల్ టెక్స్ట్ బుక్స్ గురించి. సో స్కూల్ టెక్స్ట్ బుక్స్ అంటే మీకు తెలుసు, మీ అందరి దగ్గర ఉండుంటాయి అనుకుంటున్నాను స్కూల్ టెక్స్ట్ బుక్స్. చూడండి, సిక్స్త్ క్లాస్ ఇది, సెమిస్టర్ వన్. సెమిస్టర్ వన్లోనే మనకు ఇండెక్స్ గమనించినట్లయితే మీకు సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఇండెక్స్లో మీరు గమనించవచ్చు. మీకు సెమిస్టర్ టూకి వచ్చేసి అవి అన్నీ ఫిజికల్ సైన్స్ రిలేటెడ్ ఉన్నాయి, కానీ అది కూడా ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఆహారంలోని అంశాలు, పదార్థాలు సమూహాలుగా వర్గీకరించడం, పదార్థాలు వేరు చేయటం, మొక్కల గురించి తెలుసుకోవడం, శరీర కదలికలు. So semester one sixth class ఇది డెఫినెట్గా మీరు చదవాలి, మీ దగ్గర పెట్టుకోండి. ఇక సెమిస్టర్ టూలో ఏమున్నాయంటే అయస్కాంతాలతో అయస్కాంతాల గురించి కొంచెం ఫిజిక్స్ రిలేటెడ్ ఉన్నాయి, బట్ అది కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే అది కూడా సైన్స్లో భాగమే కాబట్టి. ఇక రెండోది సెవెంత్ క్లాస్ డెఫినెట్గా మీరు రెండు సెమిస్టర్స్ చూడాలి. ఇక ఇండెక్స్ ప్రతిదానికి చూపించడం వేస్ట్, ఎందుకంటే మీ దగ్గర అందరి దగ్గర ఈ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను, లేకపోతే తెప్పించుకోండి. మెథడాలజీ దొరకట్లేదు అంటున్నారు, కానీ స్కూల్ టెక్స్ట్ బుక్స్ చాలా మీకు స్కూల్కి వెళ్ళి పాత బుక్స్ అడిగినా ఇస్తారు కాబట్టి మీరు ఇవి సంపాదించుకోవటం ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇవన్నీ మీరు తెచ్చుకోండి. ఇది semester one, semester two, seventh class text books semester two అనమాట. అలాగే ఎయిత్ టెక్స్ట్ బుక్స్ కూడా రెండు చూ చూడాలి. బుక్స్ చెప్పండి అంటున్నారు, మరి కొత్త స్టూడెంట్స్ కావచ్చు, వెరీ ఫ్రెషర్స్ కావచ్చు, సో వాళ్ళ కోసం జస్ట్ ఒక్కసారి చూపిస్తున్నా అట్టలు అంతే, అంతకు మించి నేను ఇదేం లెంగ్దీ చేయట్లేదు. ఎయిత్ క్లాస్ కూడా semester one, semester two, so ఈ రెండు బుక్స్ మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక దీంతో పాటు నైన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ ఇది ఒకటే బుక్ ఉంది, ఈ బుక్ కూడా మీరు చదవాలి. సో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్తో పాటు యాక్చువల్గా టెన్త్ క్లాస్ ఇదిగోండి ఓల్డ్ టెక్స్ట్ బుక్ ఇది. So tenth class old text book ఇది మీరు ఖచ్చితంగా చదవాలి, డెఫినెట్గా దీనిలో ఉన్న టాపిక్స్ అన్నీ మీరు నేర్చుకోవాలి. దాంతోపాటు నేనేం చెప్తున్నా అంటే టెన్త్ క్లాస్ ఈ న్యూ టెక్స్ట్ బుక్ కూడా ఒకసారి చూసుకోండి. దీనిలో పెద్ద ఎక్కువ టాపిక్స్ ఏం లేవు కాబట్టి ఇది కూడా ఒకసారి చూసుకోవడం మీకు చాలా మంచి మంచిదన్నమాట. సో ఇక ఈ స్కూల్ టెక్స్ట్ బుక్స్ అయిపోయిన తర్వాత మీరు గమనిస్తే మన సిలబస్ను ఒకసారి చూద్దాము. దీన్ని ఆల్రెడీ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన పాత వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మనకు స్కూల్ అసిస్టెంట్ టీజీటీ వరకు, టీజీటీ స్కూల్ అసిస్టెంట్ వరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. T G T school assistant syllabus, methodology అలాగే content as it is same ఒకటే ఉంది, ఎలాంటి డిఫరెన్స్ లేదు రెండిటికి.
సో టీజీటీకి స్కూల్ అసిస్టెంట్కి మీరు ఇదే సిలబస్, కంటెంట్ అలాగే మెథడాలజీ ప్రిపేర్ అవ్వచ్చు. అంటే ఒకసారి ప్రిపేర్ అయితే రెండు ఎగ్జామ్స్ సరిపోతుంది. ఇది మళ్ళీ నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి వీడియో లెంగ్దీ అవుతుంది. ఇవన్నీ నేను క్లియర్గా తెలుగులో చెప్పాను, అదొకసారి చూడండి, పాత వీడియోస్ చూడండి. సో ఇది మీకు మొత్తం స్కూల్ సిలబస్కి సంబంధించినది. సో స్కూల్ సిలబస్ మీకు నైన్త్ క్లాస్ వరకు చాలా తక్కువ కంటెంటే ఉంది కాబట్టి మీరు ఈజీగా చదువుకోవచ్చు. చాలామంది నాతో మాట్లాడిన స్టూడెంట్స్ కూడా అదే అన్నారు. ఇంటర్మీడియట్ అయితే క్లాసెస్ అడుగుతున్నారనమాట పోస్ట్ పోన్ అయిన నేపథ్యంలో. సో అందుకోసం ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఒకటి, అలాగే ఇంటర్ సిలబస్ వరకు నేను క్లాసెస్ యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇక నైన్త్ వరకు చాలా మినిమం సిలబస్ ఉంది కాబట్టి మీరు చదువుకోండి, చదువుకోవచ్చు. స్టూడెంట్స్ అందరూ కూడా అదే అడుగుతున్నారు. సో టెన్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తము అప్లోడ్ చేస్తాను. దాంతోపాటు బోటనీ, జువాలజీ, ఇంటర్మీడియట్. సో ఈ బోటనీ జువాలజీని చూసి ఇప్పుడు రెండు మూడు సార్లు ప్రిపేర్ అయిన చాలా సీనియర్ స్టూడెంట్స్ కూడా వీటి మీద మాకు గ్రిప్ రావట్లేదు అని భయపడుతున్నారు. సో నేను యాప్లో ప్రధానంగా ఇవి పెట్టడానికి రీజన్ కూడా అదే. సో ఇంటర్మీడియట్ మీరు కష్టంగా ఏదైతే భావిస్తున్నారో, ఇప్పుడు మనకి మెథడాలజీ కష్టం అనే టాక్ ఒకప్పుడు ఉండేది. సో మన క్లాసెస్ మెథడాలజీ ఆన్లైన్లో విన్నా ఆఫ్లైన్లో విన్న ప్రతి స్టూడెంట్స్కి ఈ విషయం తెలుసు. మెథడాలజీ మీద ఒక గ్రిప్ అయితే వచ్చింది. ఇక మనకు యాప్ తీసుకొని అంటే గురుకులు కూడా వేరే ఇన్స్టిట్యూట్ ఆన్లైన్ కోర్సెస్లో నేను చెప్పిన క్లాసెస్ విన్న స్టూడెంట్స్ కూడా చెప్పారు. మార్నింగ్ కూడా ఒక అమ్మాయి కాల్ చేసింది, జస్ట్ ఒక టెన్ డేస్ వీడియోస్ ఫాస్ట్గా చూసాను మేడం, సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయని చెప్పింది. గురుకుల్లో హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది వెయిటేజ్ అది. సో మెథడాలజీ గ్రిప్ రావడం అనేది మన క్లాసెస్ విన్నాక అది హండ్రెడ్ పర్సెంట్ జరిగే విషయం. సో ఇక మనకి ఇంటర్మీడియట్ టఫ్ ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇంటర్మీడియట్ను కూడా ఈజీ చేసి ఒక్కసారి క్లాస్ విని నోట్స్ చదివితే సరిపోయే విధంగా చాలా డిఫరెంట్గా చేస్తున్నాను. డిఫరెంట్గా అంటే ఏం లేదు, డిఫరెంట్గా నోట్స్ ప్రిపేర్ చేస్తున్నా. నోట్స్ ప్రిపేర్ చేయటం అంటే మీకు ఇతర యాప్స్లో అంటే మన యాప్ స్పెషాలిటీ, నేను వేరే ఏ యాప్స్ గురించి మాట్లాడటం లేదు. మన యాప్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఓన్లీ క్లాసెస్ చెప్పి వదిలేయటం లేదు. ఎందుకంటే ఇప్పుడు మెథడాలజీ బుక్స్ అంటే చాలా చిన్నగా ఉంటాయి, అందులో కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది, లాజిక్ ఉంటుంది. కాబట్టి ఆ బుక్స్ డైరెక్ట్గా పెట్టుకొని క్లాస్ విని చదువుకున్నా సరే ఒక గ్రిప్ వస్తుంది. కానీ కంటెంట్ అట్లా కాదు, కంటెంట్ చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంది కాబట్టి నోట్స్ రాసుకోమని నేను ఎంత చెప్తున్నా సరే కొంతమంది స్టూడెంట్స్కి అది చాలా బిగ్ టాస్క్లా ఉంది, చేయటం లేదు. ఏమంటున్నారంటే నోట్స్ ఒక్కటి మీరు రాసి అది స్పెషల్ కోర్స్ పెట్టండి అని అడుగుతున్నారు. సో నోట్స్ ఒక్కటి స్పెషల్ కోర్స్ పెట్టమని కూడా అడుగుతున్నారు కొంతమంది. సో అట్లయితే నేను చేయట్లేదు, కానీ ఏం చేస్తున్నా అంటే ఇదిగో చూడండి, ఈ బోటనీ సిలబస్ ఈ త్రీ యూనిట్స్ ఒక చిన్న కోర్సుగా బోటనీ స్టార్ట్ చేశాను ఫస్ట్.
ఈ సిలబస్ క్లాసెస్ చెప్పి క్లాస్ చెప్పడంతో పాటు ఈ క్లాస్కి సంబంధించినటువంటి ఒక బ్యూటిఫుల్ నోట్స్. ఆ నోట్స్ ఎలా ఉంటుందంటే, ఇక మీ దగ్గర ఇంటర్ టెక్స్ట్ బుక్స్ లేకపోయినా, మర్చిపోయిన ఇంకొక విషయం చెప్పడం, ఇంటర్మీడియట్ బుక్స్ కూడా దొరకట్లేదు ఆంధ్రప్రదేశ్వి. అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత నుంచి ఇంటర్మీడియట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేమ్ ఉన్నాయి. తెలంగాణ బుక్స్ దొరికినా మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఫస్ట్ చాలామంది స్టూడెంట్స్ సేమ్ ఉన్నాయి మేడం అని చెప్పినా నేను ఏపీ నుంచి తెప్పించాను. తర్వాత నాకు టైం ఉన్నప్పుడు రెండు దగ్గర పెట్టి చూస్తే జస్ట్ పైన అట్ట మాత్రమే మారింది, as it is line to line same ఉంది. కాబట్టి మీరు తెలంగాణ బుక్స్ దొరికిన టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాతవి, twenty twenty three twenty two books దొరకాలనే లేదు, two thousand eighteen nineteen seventeen books దొరికినా మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. సో ఆ బుక్స్ కూడా దొరకపోయినా పర్వాలేదు, ఒకవేళ మన యాప్ తీసుకునే స్టూడెంట్స్కి నేను చెప్తున్నాను. సో ఇక టెక్స్ట్ బుక్ లేకపోయినా వన్స్ క్లాస్ విని నోట్స్ ఒక్కసారి చూసుకుంటే ఆ యూనిట్ మీద గ్రిప్ వచ్చేలాగా నోట్స్ రాస్తున్నాను అనమాట. అందువల్లే నాకు లేట్ అవుతుంది, నేను తొందరగా అప్లోడ్ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే నోట్స్ రాస్తున్నా. అంటే నోట్స్ రాయకుండా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టేస్తే మేము ఏం చదువుకోవాలి అని అడుగుతున్నారనమాట. టెక్స్ట్ బుక్స్ చదువుకోండి అని చెప్పి వదిలేయచ్చు, బట్ మనం ఒక సబ్జెక్ట్ని చాలా ఈజీ చేయడం అనేది నాకు టీచింగ్లో ఉన్నటువంటి ఒక ఇంట్రెస్ట్ కాబట్టి నేను కొంచెం డిఫరెంట్గా స్పెషల్గా అలా ఏది చేసినా ఏ కోర్స్ డిజైన్ చేసినా నేను అదే విధంగా చేస్తున్నాను కాబట్టి ఈ కంటెంట్ కూడా అలాగే చేస్తున్నాను. అయితే మీ టైం వేస్ట్ కాకుండా నాకు ప్రెషర్ లేకుండా ఒకటేసారి మొత్తం అంతా బోటనీ జువాలజీ ఒకటే కోర్స్ కాకుండా ఇప్పుడు బోటనీలో ఈ త్రీ యూనిట్స్ ఫస్ట్ కంప్లీట్ అయితే ఈ త్రీ యూనిట్స్ ఒక చిన్న కోర్స్గా మీకు చాలా నచ్చిన విధంగా చూడగానే మీకు ఆహా ఇంత లో ప్రైస్ అనిపించేలాగా ఈ మూడు యూనిట్స్ ఒక స్మాల్ కోర్స్ అనమాట. దీనిలో ఒక థర్టీ టు ఫార్టీ వీడియోస్ ఉంటాయి. ఈ మూడు యూనిట్స్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోట్స్, డీటెయిల్డ్ నోట్స్ అంటే ఇంకా మీరు అకాడమీ రిఫర్ చేయకపోయినా పర్వాలేదు. అలా అని ఒక్కటి ఒక కండిషన్ ఏంటంటే పీడిఎఫ్ పెట్టండి, ప్రింట్ ఆప్షన్ ఇవ్వండి అంటున్నారు. అది అసలు అదే ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నేను నోట్స్ పెడుతుంటే నాకు వస్తున్నటువంటి సమస్య, నేను ఫేస్ చేస్తున్నటువంటిది అదే. దానివల్ల నాకు ఏమవుతుందంటే ఒక్కసారి మీరు గమనిస్తే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నేను అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇంగ్లీష్ మీడియం మెథడాలజీకి సంబంధించి గురుకుల్ నోట్స్ ప్రిపేర్ చేశాను. తెలంగాణలో two thousand seventeen Gurukul notification అప్పుడు ఫస్ట్ పడినప్పటి నుంచి ఆ నోట్స్ మాడిఫై చేస్తూ చేస్తూ లాస్ట్ ఇయర్ వరకు దాన్ని మాడిఫై చేస్తూ వచ్చాను.
మనకు పాత పది జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల్కి ప్రిపేర్ అయిన ప్రతి బయాలజీ స్టూడెంట్ మన నోట్సే చదివాడు మెథడాలజీకి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. డిస్ట్రిక్ట్లలో జిరాక్స్ సెంటర్స్లో కూడా సెవెంటీన్ నుంచి నేను అప్డేట్ చేసిన నోట్సే సర్క్యులేట్ అయింది. అది మీరు ఏ స్టూడెంట్ని అడిగినా చెప్తారు. సో చదువుకున్నారు పిల్లలు, జిరాక్స్ సెంటర్లో కొనుక్కున్నారు, అక్కడ వరకు హ్యాపీ. కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగినటువంటి ఎగ్జామ్లో ఒక ఆఫ్లైన్ బ్యాచ్ హ్యాండిల్ చేసినప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఒక ఫేమస్ ప్రైవేట్ పబ్లికేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి మన క్లాస్లో మన క్లాస్ నోట్స్లా ఉంది మేడం, ఇది ఒకసారి చూడండి అని ఆ బుక్ ఇస్తే అప్పటి వరకు తెలియదు నా నోట్స్ అంతగా కాపీ అయిందనే విషయం. అట్లా జరుగుతుంది. అంటే ఎన్నో ఇయర్స్ టుగెదర్ అప్డేట్ చేసిన నోట్స్ యాజ్ it is మన ఓన్ ఎగ్జాంపుల్స్ ఎవరో కాపీ చేసి పబ్లికేషన్లో ప్రింట్ చేస్తే అడిగే రైట్స్ మనకేం ఉండవు. ఎందుకంటే మనకు పేటెంట్లు అలాంటివి, కాపీ రైట్స్ అలాంటివి ఏమి ఉండవు కదా. అదేం పెద్ద ప్రొడక్ట్ కాదు, అందులో మన నేమ్ కూడా ఉండదన్నమాట. సో అది చూసి బాధపడటం తప్ప ఏమి చేయలేం. అది ఒకటి గమనించండి. అందువల్ల నేను మీకు ఆప్షన్ ఇవ్వలేకపోతున్నాం ఏదంటే డౌన్లోడ్. ఈ నోట్స్ పెట్టినప్పటి నుంచి ఇదే చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ వీడియో విన్న తర్వాతైనా కొంచెం అడగడం మానేయండి. అది డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో మీకు సఫిషియంట్ టైం ఉంది కాబట్టి అది యాజ్ it ఈస్గా మీరు రాసుకోండి. మీరు రాసుకొని మీరు యూస్ చేసుకొని మీకు జాబ్ వస్తే అది నాకు కూడా హ్యాపీయే. ఇప్పుడు మీరు ఆఫ్లైన్లో జాయిన్ అయినా ఒక లెక్చరర్ డిక్టేట్ చేస్తారు. డిక్టేట్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా రాసుకోవాలి కదా. ఇప్పుడు మీకు ఎలా రాయాలి అనేది ఆలోచించకుండా వెతుక్కునే టైం వేస్ట్ అవ్వకుండా మొత్తం నేను అదంతా ఒక దగ్గరికి తీసుకొచ్చి మీ టైంని చాలా సేవ్ చేసి నేను చాలా టైం స్పెండ్ చేసి నోట్స్ రాస్తున్నా. సో అది ఒక రకంగా మీకు దానికేం స్పెషల్ ఛార్జ్ చేయం, మామూలు వీడియో క్లాసెస్తో పాటే అది స్పెషల్ అసెట్ లాగా పెడుతున్నాం మనం, ప్లస్ పాయింట్ లాగా. సో దాన్ని మీరు పాజిటివ్గా అర్థం చేసుకొని చక్కగా యూస్ చేసుకొని ప్రిపరేషన్లో ముందుండాలే కానీ దాన్ని ప్రింట్ ఆప్షన్ ఇవ్వండి అని దయచేసి అడగొద్దు. సో అది విషయం. ఇది చాలామంది అది అడుగుతున్నారు కాబట్టి ఆ విషయం చెప్పాను. సో ఇక్కడ మనం బోటనీ నుంచి స్టార్ట్ చేసాం. Three three units small small కోర్సెస్గా నేను అప్లోడ్ చేస్తాను. ఒక టూ డేస్లోనే అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఒకసారి యాప్ చెక్ చేస్తూ ఉండండి. ఇది మనకు బాటనీ సిలబస్. బాటనీ ఇవన్నీ తెలుగులో ఆల్రెడీ చెప్పాను చెప్పాను అలాగే యాప్లో కూడా తెలుగులో పెడతాను. ట్రాన్స్లేట్ చేసి డైరెక్ట్గా రాసి హ్యాండ్ రైటింగ్తోనే నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన సిలబస్ కూడా పెడతాను. అది ఓపెన్గా లాక్ లేకుండా పెడతాను, ఒకసారి చూడండి అప్లోడ్ చేసిన తర్వాత. ఇక జువాలజీలో కూడా ఏం చేంజెస్ లేవమ్మా, ఇంతకు ముందు ఉన్నటువంటి సిలబస్. ఇక మనకు మెథడాలజీకి వచ్చేస్తే ఇది కూడా as it is copy paste, ఇంతకుముందు ఏదైతే ఉందో అదే ఉంది, చేంజ్ ఏం లేదు. మెథడాలజీకి సంబంధించి చాలా లాట్ ఆఫ్ వీడియోస్ నేను ఈ మధ్య కాలంలో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, పాత వీడియోస్ చూడండి. అయితే ఇక్కడ మెథడాలజీకి వచ్చేసి మనకి ఏవైతే యూనిట్స్ ఉన్నాయో ఇప్పుడు నేచర్ స్కోప్, అలాగే ఎయిమ్స్ వాల్యూస్, అలాగే ఆబ్జెక్టివ్స్, అకాడమిక్ స్టాండర్డ్స్ అంటే ఇది న్యూ టాపిక్కే. అప్రోచెస్, ఇవన్నీ పాత టెక్స్ట్ బుక్స్లు కూడా ఉన్నాయి. అయితే మన స్టూడెంట్స్కి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, ఇది కూడా పాత టెక్స్ట్ బుక్స్ కూడా చూడాలా అని డౌట్ వస్తుంది. సో పాత టెక్స్ట్ బుక్స్ చూడాల్సిన అవసరం లేదు. మెథడాలజీకి ఏం చూడాలంటే గమనించండి, ఈ రెండు టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతుంది. ఇది మీకు తెలిసినవే కొత్త టెక్స్ట్ బుక్స్. ఇది మీకు లైన్ టు లైన్ ఉంది, మీకు పారాగ్రాఫ్స్ లాగా కాకుండా point to point, first line to line అన్నాను కదా, లైన్ టు లైన్ కాదు, ఇట్లా పాయింట్స్లా ఉంది అన్నీ. కాబట్టి మీరు చదువుకోవడం కూడా చాలా ఈజీ. మన యాప్లో దాదాపు మ్యాక్సిమం మెటీరియల్ కూడా, క్లాస్ నోట్స్ కూడా నేను అప్లోడ్ చేశాను. మీరు అది ఒకసారి చూసుకొని ఇవి చదువుకున్నా సరిపోతుంది. సో మెథడాలజీకి రెండు బుక్స్ ఎనఫ్. అయితే నా సజెషన్ ఏంటి అంటే, ఈ రెండు బుక్స్తో పాటు టూ థౌజండ్ నైన్టీన్ బుక్ మీరు చదవాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మేము చూస్తాము ఓల్డ్ బుక్స్ అంటే, మేము ఏదైనా ఒక బిట్ రావచ్చు మేడం చూస్తాము అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవి చూడాలంటే, ఇప్పుడు ఫస్ట్ యూనిట్ ఉంది కదా, nature and scope of science. So ఈ యూనిట్ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో మన బుక్లో లేని పాయింట్స్ అదనంగా ఏమన్నా ఉన్నాయా? మన బుక్లో లేని పాయింట్స్ అంటే ఏంటి, ఈ బుక్స్లో ఈ బుక్స్లో లేని పాయింట్స్ ఏదైనా ఉంటే అవి చూసుకుంటే సరిపోతుంది. సో అది మాకు కన్ఫ్యూజన్గా ఉంది, చాలా కష్టంగా ఉంది, అంత టైం మేము స్పెండ్ చేయలేము అంటే అది మీరు చేయకపోయినా పర్వాలేదు. మన యాప్ తీసుకున్న ప్రతి స్టూడెంట్కి అసలే అవసరం ఉండదు. ఎందుకంటే నేను ఈ టాపిక్స్ చెప్పేటప్పుడు వీటికి సంబంధించి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా కవర్ చేశాను. అట్లాగే మనకు ఆబ్జెక్టివ్స్ ఉన్నాయనుకోండి, లక్ష్యాలు స్పష్టీకరణకు సంబంధించింది పాత టెక్స్ట్ బుక్స్లో కూడా ఒకటి ఉంది. సో ఇలాంటివి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో కూడా ఉన్న టాపిక్స్, మెథడ్స్, అలాగే ఇవాల్యుయేషన్ కానీ ఇలాంటి టాపిక్స్ పాత text book two thousand nineteen కానీ అంతకుముందు ఉన్న టెక్స్ట్ బుక్స్లో కానీ జస్ట్ చూసుకున్నా పర్వాలేదు, అవి ఇగ్నోర్ చేసినా పర్వాలేదు. సో తప్పనిసరిగా నేను ఇదే విషయం మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదవమని నేను ఎప్పుడు చెప్పలేదు. న్యూ టెక్స్ట్ బుక్స్ చదివి అడిషనల్గా మీరు చూసుకోగలిగితే అని చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. కాకపోతే ఇది మ్యాండేటరీ కాదు, మనకి అది ప్రత్యేకంగా ఖచ్చితంగా చదవాలనే లేదు. ఈ రెండు చూసుకుంటే చాలు. ఈ రెండు బాగా ప్రిపేర్ అవ్వండి. సో చదివేటప్పుడు విసుగుతో, కోపంగా, బాధతో చదవకండి. There is a beautiness in knowledge. నాలెడ్జ్లో ఎప్పుడు కూడా ఒక బ్యూటీనెస్ ఉంటుంది. మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తే అంత మంచి టీచర్ అవుతారు. ఈరోజు మీరు చదువుతున్న ఈ బోటనీ జువాలజీ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, వేస్ట్ అని ఎప్పుడు అనుకోవద్దు, ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే మీకున్న నాలెడ్జ్ ఫ్లోలో ఈ డిఎస్సి ఒక డ్రాప్ మాత్రమే. సో ఈ డిఎస్సి కోసమే కాకుండా ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేయటానికి చదవండి. ఇది ఫ్యూచర్లో డెఫినెట్గా ఏదో ఒక టైంలో మీకు యూజ్ అవుతుంది.
వీలుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయని వాళ్ళు జాబ్ వచ్చిన తర్వాత అయినా చేయండి. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఏపీలో మనకు అది జాతీయ విద్యా విధానం National Policy on Education twenty twenty implement అవుతుంది కదా. సో పీజీటీ ప్రమోషన్స్ ఉంటాయి మీకు. అంటే స్కూల్ అసిస్టెంట్ నార్మల్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్స్లో జాబ్ వచ్చిన వాళ్ళకు కూడా ప్రమోషన్ అంటే ప్రమోషన్ కాదు, జస్ట్ అంటే మనకు జనరల్ ప్రమోషన్స్ లాగా కాకుండా మనకు ఈ పోస్ట్ నుంచి అప్గ్రేడ్ అయినట్టుగా పీజీటీగా జాయిన్ అవ్వచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటాయి, ఎంఎస్సి కానీ ఎంఏ కానీ ఇలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటాయి. కాబట్టి డిస్టెన్స్లో జాబ్ వచ్చిన తర్వాత అయినా ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయొచ్చు. ఎప్పుడైనా జేఎల్ పెద్ద నోటిఫికేషన్ వస్తే జువాలజీయో బోటనీయో మీకు స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చిన తర్వాత కూడా అది రాయొచ్చు. సో పీజీటీ ఇప్పుడు మీరు మనకు ఎన్పి ట్వంటీ ట్వంటీ ఇంప్లిమెంటేషన్లో పీజీటీగా మీరు కాలేజ్లో చెప్పవలసి వచ్చిందనుకోండి, ఇప్పుడు మీరు చదువుతున్న ఇంటర్మీడియట్ సిలబస్ ఎంత హెల్ప్ అవుతుందో తెలుసా? సో మన సబ్జెక్ట్ గురించి మనం ఎప్పుడూ కూడా గైడ్లు అవి ఇవి చూసుకొని టీచ్ చేయాల్సిన పరిస్థితి రాకూడదు. మనకి ఫింగర్ టిప్స్ మీద ఉండాలి బోటనీ జువాలజీ అంటే, యాజ్ ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా లేకపోతే జేఎల్ అయినా సరే. సో ఇప్పుడు మీరు చదువుతున్న ఈ చదువు, ఈ నాలెడ్జ్ ఎప్పటికైనా మీకు ఒక రెస్పెక్ట్ని, ఒక బ్యూటీనెస్ని తెచ్చిపెడుతుంది, యూజ్ అవుతుందే తప్ప ఫ్యూచర్లో ఒక మంచి టీచర్, ఒక ఎఫెక్టివ్ క్లాసుని మీరు ప్రజెంట్ చేయగలరు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా ఇష్టంతో చదవండి, అప్పుడు మీకు సిలబస్ అయిపోతుంది, చదివింది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఏదో ఈరోజు చదివి రేపు మర్చిపోతాం అన్నట్టు చదువుకోవద్దు. ఎస్పెషల్లీ కంటెంట్ కంటెంట్కి అసలు ఎందుకు అంత భయపడుతున్నా నాకు అర్థం కావట్లేదు. నేను మళ్ళీ నోట్స్ రాస్తుంటే నాకేదో ఒక రకమైన హ్యాపీనెస్, బోటనీ జువాలజీలో ఒక బ్యూటీ ఉంటుంది కదా, అది మీరు ఆస్వాదిస్తూ చదవాలన్నమాట. సో ఇది విషయం. ఇంకా వీడియో చాలా మొదలు పెట్టామంటే ఇదే మోటివేషన్ స్టార్ట్ అయ్యి అర్ధగంట దాటిపోతుంది, అందుకోసం ఎక్కువ మాట్లాడటం లేదు. మీ ప్రిపరేషన్లో ఇంటెన్సిటీ, తీవ్రతను ఏమాత్రం తగ్గించకుండా అది నోటిఫికేషన్ వచ్చే వరకు కంటిన్యూ చేయండి, టాప్లో ఉండటానికే ట్రై చేయండి. ఈసారి ఏపీ బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితిలో తక్కువ చూపు చూడొద్దు. అంటే చదువుదాంలే, చేద్దాంలే, చూద్దాంలే, వచ్చినప్పుడు చేద్దాంలే. పోస్టుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది, మళ్ళీ ఇలాంటి డిఎస్సి డెఫినెట్గా రిపీట్ కాదని మాత్రం చెప్పగలం. కాబట్టి కనీసం స్కూల్ అసిస్టెంట్ వస్తే తర్వాత జేఎల్లో, డిఎల్లో అట్లా పెంచుకుంటూ తర్వాత పోవచ్చు. మినిమం జాబ్ రావడం మాత్రం ఇంపార్టెంట్ కదా. So I wish you all the very best. ఖచ్చితంగా మీరు ఆ జాబ్ కొట్టాలని ఆశిస్తూ ఇక్కడితో ఇది క్లోజ్ చేస్తున్నాను. Thank you.